కడప జిల్లా రైల్వే కోడూరు పట్టణం బలిజ వీధిలో శ్రీ గంగమ్మ తల్లి బత్యాల భవన్ కళ్యాణ మండపంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్సీ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్ రాయుడు కూటమి నేతలతో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం చెంగల్ రాయుడు మాట్లాడుతూ భారత పౌరులందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ప్రతి ఒక్కరి ఆత్మ గౌరవాన్ని కాపాడుతూ రూపొందించుకున్న రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజే ఈ గణతంత్ర దినోత్సవం అని తెలిపారు. ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా ముందుకు సాగాలని తెలియజేశారు. నేతలందరికీ స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవం తిరుపతి జిల్లాలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి గణతంత్ర దినోత్సవం. డెబ్బై ఏడు అంటే మనకు ఎంత ఆశీస్సులు ఉన్నాయంటే ఏడు ప్లస్ ఏడు, ఏడు కొండల స్వామి, ఏడు కొండల మీద ఉన్నటువంటి స్వామి, డబల్ సెవెన్ గణతంత్ర దినోత్సవాన్ని కోడూరు నియోజకవర్గం జరుపుకుంటున్నది. అది మనకు పెద్ద ఆశీస్సు అని చెప్పి. రెండవది, తిరుమల నుంచి వచ్చినటువంటి నీళ్లు పడమర పక్క కళ్యాణి డ్యాముకు పోతాయి, కానీ మిగిలినటువంటి ఒకటి వచ్చేసి తుమ్మూరు కోన మాముండూరుకు పోతుంది. ఐదు రివర్లు మనకు కోడూరుకే వస్తాయి. వాగేట్ కోన ఉంది, వాగేట్ కోన నుంచి అది ముష్టే చెయ్యరు, దీన్ని గుంజనా రివర్ పేరుతో వస్తుంది. ముష్టేరు రూపంలో రెండు వచ్చి కొత్త కోడూరు కాడ కలుస్తాయి. పాములేరు రూపంలో వస్తుంది, పల్లంగేరు కింద వస్తుంది, గాదెల దగ్గర ఒక రివర్ వస్తుంది. ఈ అన్నిటికీ కలిసి మన ఇందిరానగర్ దగ్గర ఒక రివర్ వస్తుంది. ఏ ఐదు రివర్లు కోడూరు నియోజకవర్గానికి వస్తాయి. ఐదు పోయి సోమశిలలో కలుస్తాయి. ఒకటి మాముండూరుకు పోతుంది, ఒకటి చంద్రగిరికి పోతుంది. స్వామివారి సన్నిధిలో ఉన్నటువంటి నీళ్ళన్నీ వచ్చే మార్గాలు నేను మీకు చెప్తున్నాను. ఇకపోతే ఈ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ అనేది భారతదేశానికి స్వాతంత్రం తెచ్చుకుంటే మనం ఎట్ట నడుపుకోవాలని చెప్పేసి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలోనే కొందరు బ్రిటిష్ అధికారులతో కూడా కలిసి మూడు వందల ఎనభై తొమ్మిది మందితో ఒక కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ ఏర్పడింది. అప్పుడు మళ్ళీ స్వతంత్రం వచ్చిన తర్వాత దానికి రెండు వందల తొంభై తొమ్మిది మందితో తయారు చేశారు. దానికి సబ్ డ్రాఫ్టింగ్ కమిటీకి అంబేద్కర్ గారిని వేశారు, పార్లమెంటరీ కమిటీకి నెహ్రూ గారిని వేశారు, ఈ హాస్పిటాలిటీ కమిటీకి కృష్ణస్వామి గారిని వేశారు. వీళ్ళందరూ కలిసి కూర్చొని వివిధ దేశాల్లో ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మన రాజ్యాంగం బ్రిటిష్ వాళ్ళది, ఇరవై పర్సెంట్ అమెరికాది, పదహైదు పర్సెంట్ ఇజ్రాయిల్ది. ఇట్ట అన్ని దేశాల్లో ఎక్కడెక్కడ మంచి జరుగుతుందో అన్నీ తీసుకొని దాన్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి రాజ్యాంగం మనదే కాదు.
ప్రతిభకు పురస్కారం. విధి నిర్వహణలో అత్యుత్తమ ప్రతిభ కనపర్చినందుకు గాను డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీసు పరేడ్ మైదానంలో జరిగిన వేడుకలలో జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా అవార్డు అందుకున్న జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, నెల్లూరు జిల్లా కలెక్టరేట్. ప్రతిభకు పురస్కారం. అకుంఠిత దీక్షతో విధులు నిర్వహిస్తూ ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడంలో శక్తి వంచన లేకుండా కృషి చేసినందుకు గాను జిల్లా స్థాయిలో గుర్తింపు పొంది జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మరియు ఉన్నతాధికారుల చేతుల మీదుగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అవార్డు తీసుకున్న కార్పొరేషన్ కమిషనర్ వైవో నందన్ గారికి ఇదే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కార్యాలయ సిబ్బంది, నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయం.